ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను అనుగ్రహించి యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునామం నాశ్రయమే, ఆయనన్నే స్తుతించెదను. ప్రభునామం నాశ్రయమే, ఆయనన్నే స్తుతించెదను. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. కొదువలేదు నాకు కొదువలేదు, కొదువలేదు నాకు కొదువలేదు, కొదువలేదు నాకు కొదువలేదు, కొదువలేదు నాకు కొదువలేదు. యెహోవా రాఫా స్వస్థత నిచ్చును. యెహోవా రాఫా స్వస్థత నిచ్చును. భయము లేదు నాకు భయము లేదు, భయము లేదు నాకు భయము లేదు, భయము లేదు నాకు భయము లేదు, భయము లేదు నాకు భయము లేదు. యెహోవా నిసియే ఎల్లప్పుడూ జయమిచ్చును. యెహోవా నిసియే ఎల్లప్పుడూ జయమిచ్చును. జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది. ప్రభు నామం నాశ్రయమే, ఆయనన్నే స్తుతించెదను. ప్రభు నామం నాశ్రయమే, ఆయనన్నే స్తుతించెదను. హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దాన వాక్యాన్ని విందామండి.
హల్లెలూయా.
దేవుని నామము మహిమపరచబడునుగాక. మరి సెప్టెంబర్ మాసము మూడవ పరిశుద్ధ దినము Heavenly Light Ministries తరపున మీ అందరికీ నేను శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడి ఉదయకాలము మనకు అనుగ్రహించిన వాక్యము వాగ్దానము చదువుకొని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము 3వ అధ్యాయము 22వ వచనము. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానము చేత ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినమందు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటి ఆ పరిశుద్ధమైన వాగ్దానము అంటే, మీ దేవుడైన యెహోవా మీ పక్షమున యుద్ధము చేయగా. మొదటిది, హల్లెలూయా. మొదటిగా దేవుడు మనకిచ్చిన వాగ్దానము. రెండవది, వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. ఇది హెచ్చరిక. హల్లెలూయా. ముందు మనము హెచ్చరికను గమనిద్దాము, అటు తర్వాత వాగ్దానాన్ని ధ్యానం చేద్దాం. ఆమేన్. వారికి భయపడవద్దు. ఎవరికి భయపడవద్దు మనము? హల్లెలూయా. అందుకనే వాక్యంలో సెలవిస్తూ ఉన్నాడు మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. హల్లెలూయా. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది, హల్లెలూయా, గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. హల్లెలూయా. వానికి భయపడవద్దు. హల్లెలూయా. ఎవరికి భయపడవద్దు? మన విరోధి అయిన సాతానుగాడికి, మన శత్రువు అయిన సాతానుగాడికి, మన జీవితాలను నాశనము చేస్తూ మనందరినీ నరకానికి తీసుకెళ్ళిపోవాలని ప్రాకులాడుతూ వాడి జీవితమంతా నాశనపుత్రుడైన వాడు మనల్ని ఏ విధంగా అయినా కానీ భయపెట్టాలని చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఏ విధంగా అయినా కానీ మనం ఏం చేస్తాడు? భయపెడతామని చూస్తాడు. ఎన్ని రకాలుగా భయపెడుతున్నాడో తెలుసా మానవుల్ని, క్రైస్తవుల్ని, విశ్వాసుల్ని. కొంతమందికి రోగం వస్తే భయం కలుగుతుంది. హల్లెలూయా. ఏదన్నా చిన్న రోగం వస్తే చాలు భయపడిపోతుంటారు. అబ్బా, అయ్యో నాకు ఈ రోగం వచ్చేసింది, నేనేమైపోతాను, అయ్యో నాకు ఈ వ్యాధి వచ్చింది, నేనేమైపోతాను. హల్లెలూయా. చిన్న దెబ్బ తగిలినా కానీ భయపడిపోతుంటారు, చిన్న గాయమైనా భయపడిపోతుంటారు. భయము ఎందుకు వస్తుంది అంటే సాతానుగాడు పుట్టిస్తున్నాడు మనలో. ఈ పరిశుద్ధ దినమందు దేవుడు అంటున్నాడు, వానికి భయపడవద్దు, వాడు పెట్టే ప్రబోలకు భయపడవద్దు. అంటే వాడు మనల్ని ఏం చేస్తున్నాడు? భయపెట్టాలని చూస్తూ ఉన్నాడు. వాడు భయపెట్టాలని చూసినప్పుడు మనం ఏమవుతున్నాము? భయపడుతూ ఉన్నాము. వారికి భయపడద్దని దేవుడు వాగ్దానం ఇస్తే, హెచ్చరిక ఇస్తే, ఆ హెచ్చరికను మనం గమనించట్లేదు.
ఇంకో దానికి భయపడుతూ ఉంటాం. అప్పుల సమస్య కావచ్చు, లేకపోతే ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే ఇలాంటి సమస్యలు కలిగినప్పుడు భయం కలుగుతుంటుంది. వాటికి కూడా భయపడవద్దు. హల్లెలూయా. మరి దేనికి భయపడాలి మనము? దేనికి భయపడాలని వాక్యం సెలవిస్తుందంటే ఒకసారి ఈ వాక్యం మనం ధ్యానించాలి. హల్లెలూయా. దేనికి భయపడకూడదు చెప్పండి? రోగానికి భయపడకూడదు, ఆర్థిక సమస్యలకు భయపడకూడదు, చివరిగా మరణానికి కూడా భయపడకూడదు. హల్లెలూయా. ఎందుకు? దేవుడు రోగమును సిలువలో తీసివేశాడు. నీ రోగమును ఆయన భరించాడు, నీ వ్యాధిని ఆయన భరించాడు, నీ వ్యసనమును ఆయన భరించాడు. నువ్వెందుకు భయపడుతున్నావు? ఆయన పొందిన గాయాల్లో మనకు స్వస్థత కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. ఆయన పొందిన గాయాల్లో మనకు రోగము తీసివేయబడిందని వాక్యం సెలవిస్తుంది. ఆయన పొందిన దెబ్బల చేత నీకు ఆరోగ్యం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. నువ్వెందుకు భయపడుతున్నావు? ఆ వాక్యాన్ని నువ్వు నమ్మలేవా? ఆ వాగ్దానాన్ని నువ్వు నమ్మలేవా? ఈ ఉదయకాలము మరొక వాక్యం ఏమంటది? ఆయన ధనవంతుడై ఉండి మన నిమిత్తము దారిద్రతను అనుభవించెను. హల్లెలూయా. ఆయన ధనవంతుడై ఉండి కూడా మనకు నిమిత్తం దారిద్రత అనుభవించాడు. మనము ధనవంతులు కావాలని ఆయన మనుష్యునిగా తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఈ ఆర్థిక సమస్యలు నిన్నేమీ చేయలేవు, ఈ అప్పుల సమస్యలు నిన్నేమీ చేయలేవు. దేవుడు ఒక రోజు తన సమృద్ధితో నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వేమాత్రం దాని గురించి దిగులు చెందాల్సిన అవసరమే లేదు. చివరిగా మరణానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మన మరణం నుండి విడిపించాడు, మరణం నుండి తప్పించాడు. హల్లెలూయా. దేవుడు మరణా నుండి మనల్ని తీసివేశాడు. మన జీవితంలో మరణం అనేది లేనే లేదు. ఒక వాక్యం నేను చదువుతాను వినండి. ఇక్కడ చాలా అద్భుతమైన వాక్యం, 2 కొరింథీ 1:10. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించెను. హల్లెలూయా. పౌలు భక్తుడు అంటున్నాడు, అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించాడు దేవుడు. అంటే మమ్మును అంటే అందులో మీరు కూడా ఉన్నారు, నేను కూడా ఉన్నాను. హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని నమ్మాలి. యేసు క్రీస్తు ద్వారా మన మీద ఉన్న మరణము, యేసు క్రీస్తు చూపించిన ఆ విజయము ద్వారా మనకు అనుగ్రహించబడిన ఆ గొప్ప విజయము మనందరికీ దయచేయబడింది. మరణము అనే దాని మీద మన దేవుడు మనకు విజయాన్ని ఇచ్చి ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఉదయకాలము భయపడుతూ ఉన్నాం. ఈ పరిశుద్ధ దినమందు, పునరుత్థాన దినమందు దేవుడు వారికి అంటే వాటికి భయపడకూడదు. ఈ లోక సంబంధమైన సమస్యలకు భయపడకూడదు, ఈ లోక సంబంధమైన కష్టాలకు భయపడకూడదు, ఈ లోక సంబంధమైన శ్రమలకు భయపడకూడదు, ఈ లోక సంబంధమైన వాటికి ఏమాత్రము భయపడకూడదు.
భయపడకూడదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మొదటిగా హెచ్చరిక మనం తెలుసుకున్నాం. ఇప్పుడు దేవుడు ఏమంటే, నేను వారి పక్షమున యుద్ధము చేయుదును. ఆమేన్, హల్లెలూయా. మన పక్షాన దేవుడు యుద్ధం చేసేసాడు. చేస్తాను అంటలేదు, చేయబోతున్నాను అంటలేదు, చేసేసాను అంటున్నాడు. నీ పక్షమున దేవుడు యుద్ధము చేసి ఉన్నాడు. ఆమేన్. దేవుడు నా పక్షమున యుద్ధము చేసి ఉన్నాడు. మనందరి పక్షమున దేవుడు యుద్ధం చేసి ఉన్నాడు. యేసు క్రీస్తు సిలువలో మనందరి పక్షమున యుద్ధమును చేసి ముగించాడు. ఇంకా యుద్ధము లేదు. యుద్ధం అనేది మన జీవితంలో లేదు. మనం ఏం చేయాలి అంటే దేవునికి భయపడాలి. హల్లెలూయా. దేనికి భయపడాలి ఈ లోకంలో? వీటన్నిటికీ భయపడద్దు. దేని దేనికి భయపడద్దు అన్నాను? రోగానికి భయపడద్దు, రైట్. నెక్స్ట్ ఆర్థిక సమస్యలకు భయపడద్దు. మూడోది మరణానికి భయపడద్దు. మరి దేనికి భయపడాలి అంటే లూకా సువార్త 12వ అధ్యాయం 4వ వచనం 5వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నదేమనగా, ఆమేన్, హల్లెలూయా. దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు. ఎలాగ మాట్లాడుతున్నాడు ఇక్కడ? నా స్నేహితులైన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏంటంట, దేహమును చంపిన తర్వాత మరి ఏమీ చేయనేయని వారికి భయపడకుడి. నన్ను ఎవరైనా చంపేశారు, నా దేహమును చంపేశారు. నా దేహం చంపేసిన తర్వాత వారికి నేనేం భయపడతాను? ఇంకా వారికి నేను భయపడలేను. ఎందుకు? నా దేహం నాకు చంపేశారు, నేను మరణించబడ్డాను. కానీ ప్రభు ఇక్కడ ఒక మంచి మాట అంటున్నాడు, ఎవనికి మీరు భయపడవలెనో. హల్లెలూయా. ఎవరికి మనం భయపడాలి ఈ లోకంలో? దేనికి మనం భయపడాలి ఈ లోకంలో? మీకు తెలియచేయుదును. మనం ఎవరికి భయపడాలి, దేనికి భయపడాలో ప్రభు మనకి ఉదయకాలం తెలియచేస్తున్నాడు. ఏంటంట, చంపిన తర్వాత నరకములో పడదోయ శక్తి గలవానికి భయపడుడి. హల్లెలూయా. ఆయనకు మాత్రమే మీరు భయపడుడి అంటున్నాడు ఉదయకాలం. దేనికి భయపడద్దు అన్నాడు? ఈ లోక సంబంధమైన తుచ్చమైన వాటి కొరకు భయపడకండి. గాలికి కొట్టుకుపోయే గడ్డి పూస వంటి ఈ లోక సంబంధమైన వాటికి భయపడకండి. తృణములో కోల్పోయే ఈ ప్రాణమునకు భయపడకండి. క్షణములో గాలిలో కలిసిపోయే ఈ ప్రాణమునకు ఏమాత్రము భయపడకండి. మరి దేనికి భయపడాలి? నిన్ను నన్ను నరకములో కూడా పడద్రోయగలవాడు ఆయన. కానీ ఆయన అంటున్నాడు, నేను నిన్ను పడద్రోయగలుగుతాను, కానీ నిన్ను నేను పడద్రోయను అంటున్నాడు ఈ ఉదయకాలం. నేను నరకానికి అప్పచెప్పగలుగుతాను, అందుకు నేను ఈ లోకానికి రాలేదు. నరకము నుండి, రెండవ మరణము నుండి, నిత్య అగ్ని నుండి, ఆరని అగ్ని నుండి, చావని పురుగు నుండి నిన్ను తప్పించటానికి నేను వచ్చి ఉన్నాను. నాకు భయపడు.
దేనికి భయపడాల్సిన అవసరం లేదు, కేవలం నాకు మాత్రమే భయపడు. ఈ లోకంలో నువ్వు దేనికి భయపడుతున్నావు? నేను దేనికి భయపడుతున్నాను? అరే రేపు ఏమైపోతుందా, రాబోతున్న భవిష్యత్తు నాదేమైపోతుందా నేను భయపడుతున్నానా? లేకపోతే నా ఆత్మ నరకానికి వెళ్ళిపోతుందా? ఈ నరకానికి వెళ్ళిపోకుండా నన్ను నేను జాగ్రత్తగా చేసుకుంటూ భయపడుతూ ఈ లోకంలో జీవిస్తున్నానా లేదా? నేను నరకంలో వెళ్ళిపోకుండా ఉండటానికి, రెండో మరణంలో ప్రవేశించకుండా ఉండటానికి నేను భయపడుతూ ఉండాలి. నా ఆత్మను నేను కాపాడుకుంటూ ఉండాలి. నా ఆత్మని శుద్ధి చేసుకుంటూ ఉండాలి. నా ఆత్మ నేను పవిత్రత చేసుకుంటూ ఉండాలి. నా జీవితాన్ని జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. దానికి నేను భయపడాలి. ఈ లోక సంబంధమైన వాటి దేని కొరకు నేను భయపడాల్సిన అవసరం లేదు. అన్ని క్షణంలోనే మాయమైపోయేవి, క్షణంలోనే మొత్తము కరిగిపోయేవి. వాటికి భయపడాల్సిన అవసరం లేదు. నరకానికి నుండి తప్పించబడటానికి, నరకంలో ప్రవేశించకుండటానికి ప్రభువా నన్ను కాపాడు, నన్ను నువ్వు మాత్రమే కాపాడగలుగుతావని ఆయనకు భయపడుతూ ఉండాలి. ఈ పరిశుద్ధ దినమని దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నరకము నుండి తప్పించగల సామర్థ్యం కలిగిన దేవుడు అని అంటున్నాడు. ఆమేన్. నేను నీ పక్షమునున్నాను. నిన్ను నరకానికి తీసుకోవడానికి సాతానుగాడు ప్రయత్నం చేస్తున్నాడు, కానీ నేను నీ పక్షముగా నిలబడి నిన్ను నరకానికి పోకుండా, రెండో మరణానికి పోకుండా నిన్ను నేనేం చేస్తాను? విడిపించగలుగుతాను, విమోచించగలుగుతాను. నాకు భయపడు అంటున్నాడు. హల్లెలూయా. గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని అపవాది అయిన విరోధికి భయపడకు. వారికి భయపడాల్సిన అవసరం లేదు. యేసు క్రీస్తుకు భయపడు. మనం దేవునికి భయపడం, అన్నిటికీ భయపడుతున్నాం. చిన్న చిన్న రోగాలకు, చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న కష్టాలకు, చిన్న చిన్న బాధలకు భయపడుతున్నాం. కానీ నిత్యము జీవించే దేవుడుకు, ఆకాశ భూమిని సమస్తాన్ని నిర్మించిన నిర్మాణకుడుకు, సృష్టికర్తకు మాత్రమే భయపడతలేదు. ఈ ఉదయకాలం అంటున్నాడు ప్రభు, నీవు నేను దేనికి భయపడాలో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, దేవునికి భయపడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, జీవమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభా, మీరు దేనికి భయపడవద్దో దేనికి భయపడవాలో మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అవును ప్రభా, ఈ లోకంలో ఉన్న వాటికి భయపడద్దు అంటున్నావు, నీకు మాత్రమే భయపడాలంటున్నావు, నీ యందు మాత్రమే భయభక్తులు కలిగి జీవించాలంటున్నావు. అప్పుడు నేను ప్రభా, అప్పుడు నీవు మమ్మల్ని ప్రభా ఆ నిత్య నరకాగ్ని నుండి తప్పించగలుగుతావు, ఆ రెండో మరణం నుండి విడిపించగలుగుతావు, విమోచించగలుగుతావని నువ్వు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి వందనాలు. ఇంకా ఈ లోకంలో ఉన్న వాటి కొరకు భయపడుతూ లోకంలో జీవిస్తూ ఉంటే వాటిని ప్రభా భయమును విడిచిపెట్టి నిన్ను ధైర్యంగా నిన్ను వెంబడించటానికి మాకు సహాయం చేయండి. ఇవన్నీ ప్రభా తండ్రి, ఈ లోకంలో ఉన్నవన్నీ ప్రభా కొట్టుకొని పోతాయి, తుడిచిపెట్టుకొని పోతాయి. కానీ ప్రభా మా ఆత్మ శాశ్వతంగా ఉండేది. మా ఆత్మను మేము కాపాడుకోవటానికి, మా ఆత్మను మేము భద్రపరచుకోవటానికి మాకు సహాయం చేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ఈ పరిశుద్ధ దినమందు ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించి ఆరాధించాల్సిందిగా ప్రభు పేరిట నేను మీకు ఆహ్వానం తెలుపుతూ ఉన్నాను. Heavenly Light Ministries Narapally మరి సంఘము ఉదయకాలం 9 గంటలకు ప్రారంభించబడుతుంది కాక వీలైన వారందరూ రావాల్సింది కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలుపుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనం దీవించును గాక.